తెలంగాణ ముదిరాజ్ మహాసభ ఖమ్మం జిల్లా అధ్యక్షుల్ని. ఈ కొత్తగూడెం దంసలాపురం పెద్ద చెరువు మురుగునీటితో కలుషితమై ఉన్నది. ఇది ఖమ్మం పట్టణంలో డ్రైనేజీ వాటర్ వచ్చి కలుషితమయ్యి ఈ చేపలు చనిపోవటం, ఈ వాటరు పశువులు తాగినా కానీ పశువులు కూడా రోగాలు బారిన పడుతున్నాయి. ఇదే నీరు పొలాలు, ఇంకా ఈ చెరువు కింద పొలాలు పండుతున్నాయి. ఆ పొలాలకు పెట్టడం వల్ల పొలాలు దోమకాటు వచ్చి రోగాలు ఎక్కువ అవుతున్నాయి. అదే పొలాల్లో పనిచేస్తున్న రైతులు, కూలీలు ఈ చర్మ వ్యాధులు, చర్మ సంబంధిత వ్యాధులు వచ్చి ఆ వాసన పీల్చటం వల్ల ఉదర సంబంధిత వ్యాధులు వచ్చి చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. దీని మీద గత 10-15 సంవత్సరాల నుంచి కూడా ఎంతోమంది కలెక్టర్లకి, కమిషనర్లకి, ఇప్పుడున్న కమిషనర్ గారికి, పోయిన గౌతమ్ గారికి ఈ 10 సంవత్సరాల క్రితం నుంచి మనం తెలంగాణ ప్రభుత్వంలో ఉన్న స్థానిక ఎమ్మెల్యేలకి, మంత్రులకి ఎన్నోసార్లు ఈ ఫిషరీసు చేపల సొసైటీ ఫిషరీస్ సభ్యులు ఒక 80 మంది ఉన్నారు. ఈ చెరువు మీద 80 మంది, 80 కుటుంబాలే బతుకుతున్నాయి. ఆ సభ్యులు కూడా దీని మీద బాగా ఇబ్బంది పడుతున్నాం. వాళ్ళకి చర్మ వ్యాధులు వస్తున్నాయి. ఈ మధ్య దీంట్లో చెరువులో ఎప్పుడు నిరంతరం చేపలు ఉంటాయి, ఎప్పుడు పట్టయితి కావటం లేదు. గుర్రపటెక్కి వచ్చి ఈ మురుగునీటి వల్ల గుర్రపటెక్క బాగా పెరుగుతున్నది, దాన్ని తొలగించడం కూడా కుదరటం లేదు. ఈ గుర్రపటెక్క వల్ల చేపలు ఎప్పటికప్పుడు ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం క్లియర్గా పట్టయితి కావటం లేదు. వీళ్ళు నైట్ కాపలా పట్టణానికి చేరువలో ఉండటం వల్ల దొంగతనాలు, చేపలు పట్టుకునే వాళ్ళు దొంగతనంగా నైట్ వచ్చి పట్టుకునే వాళ్ళు ఎక్కువయ్యారు. వాళ్ళని నివారించడం కోసం నైట్ పడవలు వేసుకొని వీళ్ళు చెరువులో తిరగటం. ఈ 3 నెలల క్రితం కూడా ఒక పిట్టల కనకయ్య అనే వ్యక్తి ఆ పడవ మీద తిరుక్కుంటూ ప్రమాదం చేస్తూ నీళ్ళలో పడిపోయి నైటు ఆ గుర్రపటెక్కు ఉండటం వల్ల బయటికి రాలేక చనిపోయటం జరిగింది. అట్లా ఎంతోమందిని ఇంకా ఇద్దరు ముగ్గురు దీంట్లో పడి చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. దీని మీద బాగా నష్టపోతున్నారు. పోయినసారి గౌతమ్ గారు కూడా దీని మీద మెమోరాండం ఇచ్చినప్పుడు ఈ నీటిని ఎటు మళ్ళిస్తే బాగుంటుంది అని అడిగాడు. అయితే పక్క నుంచి కాల వేస్తే మున్నేరుకి వెళ్తాయి సార్ అని చెప్పాము. మున్నేరుకి వెళ్ళినా మళ్ళీ అది కలుషితమే కదా, దీనికి మురుగునీటి శుద్ధి వాటర్ ప్లాంట్ పెట్టిద్దాం, దీన్ని నేను ప్రభుత్వానికి రాస్తున్నా, దీనికి ప్లాంట్ వేరే ఉంటుంది, అది పెద్ద ప్రాజెక్టు, నేను రాస్తున్నా అని చెప్పారు. కానీ దాని మీద ఇంతవరకు అది ఏం జరిగిందో, ఎవరికి రాశారో, ఏ అధికారులు స్పందించినట్టు లేదు ఇంతవరకు కూడా.
ఈ గతంలో ఉన్న మంత్రులకు కూడా తీసుకొచ్చి చూపించడం కూడా జరిగింది. అంటే వాళ్ళు కూడా ఇక్కడ స్థానికులు కాబట్టి ఈ చెరువు పరిస్థితి, ఆ మురుగునీరు ఎటు నుంచి వస్తున్నాయి వాళ్ళందరికీ తెలిసిన విషయాలే. అయినా కానీ దీన్ని పట్టించుకున్న నాదుడు లేడు. ఈ సొసైటీ సభ్యులు వాళ్ళ కుటుంబాలు దీని మీద తీవ్రంగా నష్టపోతున్నాయి. ఈ మధ్యకాలంలో ప్రభుత్వాలు చొరవ తీసుకొని చెరువులలో చేప పిల్లలు, ఉచిత చేప పిల్లలు పోయటం పథకం పెట్టారు. కానీ మన చెరువుకు పోయినసారి నుంచి ఇప్పటి వరకు అసలు ఆ ఉచిత చేప పిల్లలు కూడా రాలేదు. వీళ్ళే ఖర్చు పెట్టుకొని ఒక 15-16 లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకొని చేప పిల్లలు తీసుకొచ్చుకొని పోసుకొని సాదుకొని దీని మీద జీవనాధారంగా బతుకుతున్నారు. ఇది గతంలో కూడా ఇట్లనే ఒక 1 ఇయర్ బ్యాక్ ఇట్లనే జరిగింది. అప్పుడు కూడా ఇట్లనే మీడియా వాళ్ళు వచ్చారు, వాళ్ళ మంత్రులకి మెమోరాండాలు ఇవ్వటం జరిగింది, మీడియాలో పేపర్లలో సోషల్ మీడియాలో రావటం జరిగింది. ఆ రోజు 2 రోజుల వరకే తప్ప దాన్ని పట్టించుకున్న నాదులు లేడు. ఇప్పుడు అయినా మాకున్న సరే గవర్నమెంట్ మారింది, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. సరే ఇప్పుడున్న మాకు ఖమ్మం జిల్లాకి మనకి ముగ్గురు మంత్రులు ఉన్నారు. స్థానికంగా మన తుమ్మల నాగేశ్వరరావు గారు, మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, అట్లనే భట్టి విక్రమార్క గారు కొద్దిగా ఈ యొక్క మత్స్య పారిశ్రామిక గురించి కొద్దిగా మేము అన్ని దీంట్లో 1.25 లక్ష సమస్యలు ఉండొచ్చు, కానీ ఈ మత్స్య పారిశ్రామిక సభ్యులు ఏదైతే నష్టపోతున్నారో, ఈ చెరువు నీళ్లు తాగి పశువులు ఏదైతే నష్టపోతున్నాయో, ఇక్కడ ఉన్న రైతులు, రైతు కూలీలు ఏ విధంగా అయితే నష్టపోతున్నారో ఇవన్నీ గమనంలోకి తీసుకొని దీని మీద ప్రభుత్వం వైపు నుంచి చర్యలు తీసుకొని తక్షణమే దీనికి ఒక పరిష్కార మార్గం చూపిస్తారని. అదే ఇప్పుడు ఈరోజు 10 టన్నులు చేపల దాకా చనిపోయింది. ఇంకా రేపు తెల్లారితే వరకు ఇంకెన్ని చనిపోతాయో తెలియదు, ఇంకా పైకి తేలుతూనే ఉన్నాయి. ఆ యొక్క నష్టపరిహారాన్ని ఆ యొక్క చేపల సొసైటీ సభ్యులకి ఆ అధికారులతోని ఆ నష్టపరిహారాన్ని అంచనా వేయించి వాళ్ళకి నష్టపరిహారం కల్పించవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.